Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో భవన నిర్మాణ కార్మికులు, తాపి మేస్త్రీలు, ఎలక్ట్రిషియన్, పెయింట్ సోదరులు, ప్లంబర్ టైల్స్ చేసేవారు, వడ్రంగి సోదరులు కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మిక సోదరులు మాట్లాడుతూ ఇసుక లేక అనేక కార్మిక కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారు. కార్మికులంతా ఒకరు కష్టాలు ఒకరు చెప్పుకొని ఇప్పుడు ప్రభుత్వం మనకు చాలా అన్యాయం చేసిందని చెప్పుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు రొంగల ఈశ్వరరావు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది ఉన్నారో వారందరికీ ప్రతి ఒక్కరికి పదివేల రూపాయలు నిత్యావసర వస్తువులు ఇవ్వాలని, ఇవ్వకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుందని వారు తెలియపరిచారు.
Building and other construction workers union Kakinada జిల్లా ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు రాష్ట్రంలోని గత నాలుగు నెలల నుంచి మరి ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు అర్ధాకలితోని అలమటించిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అంటే వరదలు వచ్చిన కారణంగా ఇసుక లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ వరదలు అనేది రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే రావు, రాలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ జూలైలో ప్రారంభమవుతాయి, సెప్టెంబర్ వరకు వరద వరదలు వస్తాయి. ఆ విషయం ఈ ప్రభుత్వాలకి పెద్దలందరికీ తెలుసు. కానీ ఇసుకని స్టోర్ చేయడంలో కానీ, ఇసుకని వేటి నుంచి కానీ ఏర్ల నుంచి కానీ బయటికి తీసి దాన్ని స్టోరేజ్ చేయడంలో తీవ్రమైన అలసత్వంతో ప్ర ప్రదర్శిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. అందుకని ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఈ యొక్క నిర్మాణ రంగం మీద ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మాణ రంగం ద్వారా లక్షల కోట్ల రూపాయలు ఆదాయం తెచ్చిపెడతా ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఇటువంటి పరిస్థితుల్లో మరి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం రాగానే ఇసుక కొరత ఇచ్చి కొత్త ఇసుక పాలసీ అనే పేరుతో మరి కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఇసుక ఉచితంగా ఒక్కో యొక్క టన్ను ఇసుక సంబంధించి ఈరోజు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు ఈరోజు ఒక టన్ను ఇసుక ఈరోజు అమ్ముతా ఉన్నారు. ఇసుక లేకుండా ఎలా అమ్ముతా ఉన్నారు అంటే ఈరోజు డబ్బులున్నవాడికి ఏదో స్తోమత ఉన్నవాడు మాత్రమే కట్టుకుంటే ఈరోజు లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు పరిస్థితి ఏంటని చెప్పి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు కార్మికులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని చెప్పి తక్షణమే ఇసుకని ఏదో నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు, పదిహేను అక్టోబర్ పదిహేను నుంచి మీకు పూర్తి స్థాయిలో ఇసుక ఇస్తామని. నాలుగు నెలల నుంచి మీరు ఇసుక ఇవ్వలేదని చెప్పి నాలుగు నెలల నుంచి ఈరోజు భవన నిర్మాణ కార్మికులు వస్తువులు తొంటుంటే పదిహేను రోజులు ఇస్తానని చెప్తా అన్నారు. అంటే ఇంకో పదిహేను రోజులు ఉండాలా ఆకలితోని? ఇది సరైన పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా విశాఖపట్నంలో మరి సభ పెట్టి పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు మా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది, సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు మేము చెయ్యము, మేము హామీ ఇస్తాం, మేము మేనిఫెస్టోలో మేము పెడతా ఉన్నాం అని చెప్పి చెప్పారు. ఆ మేనిఫెస్టోను అమలు చేసేది లేదు. తక్షణమే అమలు చేయకపోతే పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు కాకినాడ జిల్లాలోని కేంద్రీకరించి తప్పనిసరిగా మరి ఉద్యమానికి పూనుకుంటామని చెప్పేసి కోరుతా ఉన్న భవన నిర్మాణ కార్మికుల యొక్క ఆగ్రహావేశాలకి మీరు ముందుకు రావద్దు, రెచ్చగొట్టొద్దని చెప్పేసి ఈరోజు విజ్ఞాపన తెలియజేస్తా ఉన్నాం. Eswararao, A P building and other construction workers union Kakinada ప్రధాన కార్యదర్శి.